చాలు, బండి ఆపేయండి, బండి ఆపేయండి అన్నా, బండి ఆపేయండి కొద్దిగా, బండి ఆపండి అన్నా, బండి ఆపండి, బండి ఆపండి, ఆపండి, బండి ఆపండి, బండి ఆపండి, బండి ఆపండి,
బస్సు లెఫ్ట్ మూవ్ చేయండి, లెఫ్ట్ మూవ్ చేయండి. బండి ఆపొద్దండి, బండి లెఫ్ట్ తీసుకోండి.
సరిపోతుంది. బండి ఆపండి, బండి ఆపండి, సరిపోతుంది, సరిపోతుంది
నమ్ముకున్న జనం కొరకు ఊపిరి ఉన్నంత వరకు వేయడురా వెనుకడుగు, గతగన చరితల నడుగు. వేయడురా వెనుకడుగు, గతగన చరితల నడుగు. ప్రజామేలు కోరుతాడు, ప్రశ్నించే గొంతు కతడు, పేదల గొంతుకు తోడై దండై దండెత్తె చూడు. పేదల గొంతుకు తోడై దండై దండెత్తె చూడు. ఇంటి పెద్ద తీరు కేసీఆర్ సారు.
బాబు, చాలు. బండి ఉండండి, బండి ఉండండి, ఇంకా కారు ఉంది, చాలు, చాలుగా
Mic check 1 2 3 1 2 3.
మన కేసీఆర్ సారు.
చాలా పంపిస్తాం.
అమ్మ ప్రేమ తీరున 9 ఏళ్ల పాలన, జనం చల్లగున్నారు గులాబీ జెండ నీడన.
పెద్దలు, మాజీ శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన మధ్యలోకి రావడం జరిగింది.
కంటికి రెప్పోలే కేసీఆర్ కాపు వాసన, కూలినాలి పేద జనం తలె.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు, వారికి స్వాగతం సుస్వాగతం. మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఫారూక్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ప్లీజ్ వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి మేము ఇక్కడనే ఉంటామన్నా, అన్న మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఉంటాం మేము, అన్న మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఉంటాం, మీరు మాట్లాడండి. దయచేసి స్టేజ్ మీద అందరు కూర్చోవాలి, వెనక ఉన్న వాళ్ళు కళ్ళబడారు ప్లీజ్. మీకు దండ పెడతా, కూర్చోండి బాబు, కూర్చోండి, కూర్చోండి. దయచేసి మాజీ మంత్రివర్యులు సునీతా లక్ష్మారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి స్వాగతం సుస్వాగతం. మన మధ్యలో పటాన్చెరు నియోజక ప్రజల తరఫున పేరు పేరున నేను స్వాగతం పలుకుతా ఉన్నా. పెద్దలు గౌరవ పేపర్ ఎవరికి ఇచ్చారు బాబు? కొద్దిగా పేపర్ తీసుకోవాలి, డోర్ చేసి కొద్దిగా పేపర్ తీసుకోవాలి. పేపర్కి ఇచ్చే సార్కి, అది సార్కు పేపర్ ఇవ్వాలి. అది అరే హరీష్ అన్నకి ఇచ్చేయండి, హరీష్ అన్నకి ఇచ్చేయండి. మధు పోయినట్టుండగా ఆ పేపరు కేసీఆర్ గారికి అందజేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. హరీష్ అన్న గారికి అందజేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. బాబు కూర్చోవాలయ్యా, కూర్చోండి అందరూ. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి ప్లీజ్. వెనక ఉన్న వాళ్ళు చాలా దూరం ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ కనబడరు. దయచేసి మీరందరూ వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కూర్చోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారికి చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. అందరూ దయచేసి పెద్దలు గౌరవనీయులు మన పైకి రాబోతా ఉన్నాడు. దయచేసి సారు పెద్ద మనిషి మాట్లాడేటప్పుడు మీరందరూ సైలెంట్గా ఉండి ఆయన చెప్పిన అంశాలను గమనించి 13వ తారీఖు నాడు వెంకటరామరెడ్డిని పటాన్చెరు నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపేయవలసిందిగా మనవి చేస్తా ఉన్న సోదరులారా. కూర్చోండి సూరి, సూరి కూర్చోండి, సూరి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి దయచేసి.
అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, గొల్లు మంటూ గోసరిల్లె రైతు గోస చూసినాడు. అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. 70 ఏళ్ళ శిఖర పెప్పుల్లా గర్జిస్తూ అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. అమ్మ ప్రేమ తీరున 9 ఏళ్ల పాలన, జనం చల్లగున్నారు గులాబీ జెండ నీడన.
కంటికి రెప్పోల కేసీఆర్ కాపుగాసన, కూలినాలి పేద జనం తలెత్తుకొని బతికెనా, కూలినాలి పేద జనం తలెత్తుకొని బతికెనా. నల్లా పచ్చని పల్లెడు కరువు గమ్ముకున్నదని అరువెక్కిన గుండెతోని బయలెల్లే కేసీఆర్ అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన
గౌరవనీయులు మన మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీ వెంకటరామరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మన స్థానిక ఎమ్మెల్యే మీ అందరి ప్రియతమ నాయకుడు మహిపాల్ రెడ్డి గారు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత మహిపాల్ రెడ్డి గారు, మన సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, జడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, ఫారూక్ హుస్సేన్ మాజీ ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు సత్యనారాయణ గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, ఇంత భారీ సంఖ్యలో రాత్రి పొద్దుపోయినా కూడా హాజరైన మీ అందరికీ కూడా నా నమస్కారం. పార్లమెంటుకు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనకు 10 o'clock limit ఉంది. దయచేసి నినాదాలు చివరికి చెప్దాం. ఒక పావు గంట టైం దొరకాలా, మీరు కొద్దిగా సైలెన్స్ ఉంటే బెటర్. మీ అందరికీ తెలుసు పార్లమెంటుకి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 10 సంవత్సరాల క్రితం గద్దెకెక్కితే ఒక 150 నినాదాలు చెప్పినాడు. 150 నినాదాలలో ఏ ఒక్క నినాదం కూడా నిజం కాలే. మీరందరు చెప్పాలి, నేను అడుగుతా ఉన్నా. మోడీ గారు చాలా విషయాలు చెప్పినాడు. నేను గెలిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ప్రతి ఇంటికి 15 లక్షలు ఇస్తానాడు. వచ్చినాయా 15 లక్షలు?
పటాన్ చెరువు వాళ్ళకి వచ్చినాయట కదనే, మీరు అవద్దామా నేను అవద్దామా? రాలేదా అన్న? ఎక్కడ కూడా రాలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? సత్యనాశ అయింది. మేక్ ఇన్ ఇండియా ఏమైనా వచ్చిందా? డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? డీజిల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, సామాన్యుల నడ్డి విరిగింది తప్ప అచ్చే దిన్ రాలే. కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది. మళ్ళా ఇప్పుడు అదే గ్యాసు ఇక మేమేదో ఉద్ధరిస్తాం, 6 సందమామలు పెడతాం, 7 సూర్యులు పెడతాం, మళ్ళా మాకే గుర్తుంది అంటున్నారు. నమ్మచ్చునా? నమ్మే అవకాశం ఉందా? అంత ట్రాషు గ్యాసు. ఎప్పటికప్పుడు ఒక ఉల్టా నినాదం పెట్టుడు, పాకిస్తాన్తో పంచాయతీ అని చెప్పుడు. వాడు పాకిస్తాన్కి ఇంత బుట్క దేశం, జాడి చొక్కటి కొడితే 25 ఏళ్ళు మన దిక్కు చూడాడు. వాడిని చూపించి ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ప్రతిసారి ఓట్లు అందుకొనుడు, మన గ్యాస్ చెప్పుడు. మోడీ ఎజెండాలో, బీజేపీ ఎజెండాలో పేదల కష్టాలుండయి. ఏ కాలం లేదు, మను కాలం లేదు, మతాన కాలం లేదు, పేదల కష్టాలుండయి. ధనికుల యొక్క బాధలు మాత్రం ఉంటాయి. ట్యాక్స్ మాఫీ చేస్తే అంబానీ అదానీలకు, పెద్ద పెద్ద కార్పొరేట్లకు 15 లక్షల కోట్లు మాఫీ చేసినాడు. కానీ పబ్లిక్ సెక్టర్ కంపెనీలు అన్నీ కూడా ఒకటి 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 నోట్ల బుక్క పెడతా ఉన్నాడు. చివరికి ఎల్ఐసిని కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రైల్వేని కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. విమానాశ్రయాలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. ఓడరేవులు పర్మనెంట్ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. మరి మొత్తం పోతే మనం ఎక్కడ పోవాలా? మన యువకులు ఎక్కడ పోవాలా? ఏం జరగాల ఈ దేశంలో? ఒక్క నినాదం కూడా కరెక్ట్ లేదు, ఒక్క మాట కూడా కరెక్ట్ లేదు. కాబట్టి దయచేసి ఆ నిశాలో పోకుండా ప్రజలు, విజ్ఞులు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఊరికే గుడ్డిగా పోయి ఓట్లేస్తే మన పిల్లల భవిష్యత్తు పోతుంది. ఇప్పటికే దేశం పరుగు పోయింది, అంతర్జాతీయంగా చాలా దెబ్బతిన్నాం. ఏం లాభం జరగలే, ఏ ఒక్కరికి కూడా ఏ వర్గానికి లాభం జరగలే. ఒక పేదల గురించి కానీ, ఒక గిరిజనుల గురించి కానీ, ఒక మహిళల గురించి కానీ, ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికుల గురించి కానీ ఏ ఒక్క మంచి చట్టం తేలే. ఒక్క లేబర్ చట్టం కూడా మంచి చట్టం తేలే. కనీస జీతం పెంచాలని చట్టాలు తేలే. కానీ పెద్దలకు మాత్రం, పెట్టుబడిదారులకు మాత్రం కాపలా కాసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇక మన స్థానికం, మన పటాన్చెరు నియోజకవర్గం, పటాన్ చెరువు నియోజకవర్గం ఏర్పడ్డప్పుడు 2 లక్షల చిల్లర ఓటర్లు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇవాళ 4 లక్షలు దాటిపోయినారు. ఏం కారణం? ఏ కారణం వల్ల నిండిపోయినారు? ఏం కారణం అంటే మనం ఉన్నప్పుడు పెట్టినటువంటి బ్రహ్మాండమైన టిఎస్ ఐపాస్ ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, ఒక నిమిషం కూడా పోకుండా, రెప్పపాటు కూడా పోకుండా ఇచ్చిన కరెంటు కావచ్చు. ఇక్కడ పరిశ్రమలు పెరుగుతూ ఉన్నాయి. అందుకోసం దేశం నలుమూలల నుంచి వచ్చి బిడ్డలు ఇక్కడ నార్త్ ఇండియా కావచ్చు, వెస్ట్ ఇండియా కావచ్చు, ఈస్ట్ ఇండియా కావచ్చు, సౌత్ ఇండియా కావచ్చు, ఇక్కడ వచ్చి వాళ్ళ పొట్ట గడుపుకుంటా ఉన్నారు. బ్రహ్మాండమైన హబ్బుగా తయారైంది మన పటాన్ చెరువు. ఆ రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ పెరిగినాయి కాబట్టి ఇతరులు కూడా వచ్చి మన దగ్గర బతుకుతా ఉన్నారు. మనకు కూడా అవకాశాలు దొరుకుతా ఉన్నాయి, మనం కూడా బతుకుతా ఉన్నాం. మొన్న నేను వచ్చినప్పుడు మైపాల్ రెడ్డి గారిని అడిగిన, అంత హైదరాబాద్ అంతా పోయిందంటున్నారు, హైదరాబాదు పోయిందా?